Kapunadu.
నా పేరు Galla Subramanyam, Kapunadu జాతీయ అధ్యక్షుడిని. నిన్న జరిగిన సీఎం బహిరంగ సభలో మా సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులపై, ముఖ్యంగా జనసేనాని పవన్ కళ్యాణ్పై ఈయన అవాకులు చవాకులు పేరడం ఇది ఒక తంతుగా తయారైంది. అంటే ఒక ముఖ్యమంత్రి పదవికి ఉండాల్సిన శివు నెత్తులు, సిగ్గు, లజ్జ ఇలాంటి ఏమీ లేకుండా సీఎం ఇష్టం వచ్చినట్టు ఒక విద్యార్థికి సంబంధించిన సదస్సులో పవన్ కళ్యాణ్ గారి పెళ్లిళ్ళ గురించి మాట్లాడడం అనేది చాలా సిగ్గుచేటు. విద్యకు కావాల్సిన డెవలప్మెంట్, విద్యకి కావాల్సిన ఏమి చెప్పకుండా ఇష్టం వచ్చినట్టు పెళ్లిళ్ళ గురించి మాట్లాడటం అంటే పిల్లల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా మాట్లాడటం. అలాగే పవన్ కళ్యాణ్ గురించి ఎత్త పేరు ఎత్తగానే పిల్లల నుంచి స్పందన రావడంతో ఇంకా ఆయన రెచ్చిపోయి ఆయన మాట్లాడేదానికి ఏదో స్పందన వస్తుందంటే ఫీల్ ఫీల్ అవటం. అంటే పవన్ కళ్యాణ్ గురించి ఇంకో మాట మాట్లాడాడు, మాట్లాడితే చెప్పు చూపిస్తాను అంటాడు. ఒక మనిషికి బాధ కలిగితే చెప్పు చూపించాడు, అది అందరికీ తెలిసిన విషయమే వైజాగ్ సంఘటన నుంచి. కానీ నువ్వు గతంలో చంద్రబాబు నాయుడు అధికారంలో ఉండగా నువ్వు చంద్రబాబు నాయుడు చంపేయమని చెప్పావు, దానికంటే పెద్ద నేరమై చెప్పు చెప్పు చూపించడం అనేది. అంటే నువ్వు మాట్లాడేదేమో ఒక రకం, ఇంకోటి మాట్లాడితే ఇంకో రకం. ఈ విధానాన్ని ఖండిస్తూ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ విషయంలో వైసీపీ ప్రభుత్వం కానీ, ఆ మంత్రులు కానీ, ఆ పార్టీ నాయకులు కానీ మాట్లాడుతున్న తీరు పబ్లిక్లో అసహ్యం కలిగించేటట్టుగా ఉంది. కాబట్టి ఇవి ఈ పద్ధతి విన వినాడాలని చెప్పి Kapunadu వాళ్ళందరికీ ఒక హెచ్చరిక జారీ చేస్తుంది. ఎందుకంటే ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఇంచుమించుగా కాపు కులమంతా ఒక ఏక ఏకతాటి మీద ఏకాభిప్రాయంతో పవన్ కళ్యాణ్కి మద్దతుగా నిలవాలనే అభిప్రాయం వచ్చింది. ఎందుకంటే ఆయన ఎంచుకున్న సామాజిక న్యాయం, Kapu, S C, S T, B C, minority వర్గాలన్నింటినీ కలుపుకొని ముందుకెళ్లాలనే ప్రయత్నంలో చేస్తున్నారు. దానికి మద్దతుగానే ఈ రాష్ట్రంలో జరుగుతున్న గత గతకాలంగా జరుగు కొంతకాలంగా జరుగుతున్న ఈ రాజకీయ ఒడిదుడుకులకి చరమగీతం పాడాలనే ఉద్దేశంతో ఈ వర్గాలన్నింటినీ కలుపుకొని ముందుకెళ్లాలనే ప్రయత్నంలో పవన్ కళ్యాణ్ చేస్తున్న ఉద్యమానికి Kapunadu మద్దతు పలుకుతుంది.
ఆయన వెంటనే వెన్నంటే ఉంటుందని చెప్పి మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం.
సంబంధించి అమ్మఒడి పథకానికి సంబంధించిన బటన్ నొక్కుతున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పిల్లల ముందు మాట్లాడవలసిన ప్రస్తావన. ముఖ్యంగా ఇక్కడ ఎవరిని విమర్శిస్తున్నారు అంటే ఆ ఒక లారీ మీద ఒక లారీ మీద ప్రచారం చేస్తున్నాడు అన్నారు. అది వారాహి లారీ అయినా లేకపోతే ఇంకొక వెహికల్ అనేది ఆయనకి కనీస విజ్ఞత లేదు. అదే రకంగా వరాహికి వారాహికి నక్కకి నాగలోకానికి ఉన్నంత వేరియేషన్ ఉంది. వరాహి అంటే ఒక వరాహస్వామి, అది ఒక ఒక జంతువు లెక్క. అదే రకంగా వారాహి అంటే ఒక అమ్మవారు, ఒక శక్తి స్వరూపిణి. కనీసం దీనికి దానికి వేరియేషన్ లేదు, పలకడం కూడా పలిగా ప్రస్తావన లేదు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి. ఇదంతా వదిలేద్దాం. వాళ్ళు ఏ ప్రచార రథం వాడుకున్నారు? మీరంటే పాదయాత్ర చేశారు, ఆయన పాదయాత్ర చేయలేక వారాహి వెహికల్లో వెళ్తున్నాడేమో, అది ఆయన ఇష్టం. అదే రకంగా జరుగుతున్న టైంలో మీరు కాపు కులాన్ని ప్రస్తావన చేస్తున్నారు. ఈ కాపు కులాన్ని ప్రస్తావన చేస్తున్నప్పుడు కాపు కులపు ఓట్లు ఎక్కువ ఉన్నామన్న విషయం మీ అందరికీ తెలిసింది. ఎందుకు ఇలాగా రోజు రోజుకి కాపు ఓట్లు పెరిగిపోతున్నాయి అంటే, ఒక కాపోడు ఒక కమ్మమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాడు ప్రేమించి, ఒక కాపోడు అదే రకంగా ఏదైతే మన అల్లు అర్జున్ చేసుకున్నారో లేకపోతే రామ్ చరణ్ గారు చేసుకున్నారో, అలాగే చాలా మంది రెడ్ల అమ్మాయిలు చేసుకున్నారు. అదే రకంగా ఎస్సీ ఎస్టీ అమ్మాయిలు కూడా ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నారు. దీనివల్ల తండ్రి కులం భార్యకి బిడ్డలకి వస్తుంది కాబట్టి కాపు కులం అలా అలా పెరిగిపోతూ వస్తుంది. రంగా గారి గారి టైంలోంచి కూడా ఆయన ఒక కమ్మ కులం అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కాబట్టి కాపు కుల పోట్లు ఎక్కువ ఉన్నాయి. మరి ఏదైతే కాపు కుల పోట్లు ఎక్కువ ఉన్నాయి అన్నప్పుడు మీ రకంగా ఉన్నటువంటి అంబటి రాంబాబు, పేర్ని నాని వీళ్ళు మాత్రమే కాపు కుల పోళ్ళ కాదు కదా. సో అందరినీ కలుపుకుని వెళ్ళాలన్న ఉద్దేశం ఉన్న మీరు ఎందుకు కాపుల మీద విమర్శలు సంధిస్తారు? ఎందుకు కాపు కులానికి ఒక ఆదర్శంగా నుంచున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత విషయాల్లోకి విమర్శిస్తుంటారు? ఇంక ఇవి తప్ప మీకు ఇంకేం కనపడలేదా? అంటే అందరినీ విమర్శించిన మీరు ఒక చంద్రబాబు నాయుడు గారి మీద కూడా కొన్ని కేసులు వేసి ఉండాల్సింది, పాపం ఆయన ఎక్కడ దొరకలేదేమో. కానీ పవన్ కళ్యాణ్ గారు దొరికిపోయారండి మూడు పెళ్లిళ్ల విషయంలో. అది కూడా అభిప్రాయ భేదాల వల్ల, లేకపోతే ఇష్టాయిష్టాల వల్ల ముందు అవతో, తర్వాత ఒక ఫైనాన్షియల్ విషయాల వల్ల కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల రెండో భార్యతో, తర్వాత ఇష్టపడి మూడో భార్య ఒక అమెరికా నుంచి వచ్చిన అమ్మాయో, లేకపోతే ఆ అమ్మాయి చక్కగా చీర కట్టుకొని ఈరోజు జన సైనికులకి లేకపోతే జన జనసైనానికి ఎప్పుడు అండగా నిలబడుతుందో, ఈ రకంగా ఆయన ఒక లీగల్గా విడిపోయిన విషయానండి. ఎందుకంటే ఇక్కడ అడ్వకేట్గా అపీరెన్స్ ఎందుకు వచ్చిందంటే లీగల్గా విడిపోయిన వ్యక్తిగత విషయాన్ని, పర్సనల్ విషయాన్ని మీరు హైలైట్ చేస్తే అది ఒక పెద్ద క్రైమ్. ఎందుకంటే నా గురించి మాట్లాడుతున్నాడని, నా పర్సనల్ విషయాలు మాట్లాడుతున్నారని చిన్న చితగా వచ్చి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తే ఎందుకే ఆయన పర్సనల్ విషయాలు కానీ కేసు కట్టేస్తారు. కానీ ఈ రోజు పబ్లిక్ మీటింగ్ లో పిల్లలకు సంబంధించిన అమ్మఒడి పథకంలో మీరు వ్యక్తిగత విమర్శలు పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు చేయాల్సి వచ్చింది? అసలు ఆ పార్టీ గురించి మాట్లాడడానికి ఇది ఒక ప్రజావేదిక. ఆయన నొక్కి ఆ బటన్ ఏదో తాడేపల్లి ప్యాలెస్ లో నొక్కి ఉంటే ఇన్ని కోట్లు ఖర్చు అయి ఉండేదే కాదు. స్కూల్లోంచి పిల్లల్ని ప్రజ చదువు మాన్పించి బస్సుల్లో తెచ్చి వాళ్ళందరినీ ఎండలకి వానలకి కూర్చోబెట్టి మీరు ఆ పిల్లలకి చెప్పే విషయాలు ఇవేనా అండి? ఒక గొప్ప గొప్ప ఫ్రీడమ్ ఫైటర్ల గురించి చెప్పండి, లేకపోతే ఈ పవన్ కళ్యాణ్ గారి గురించి ఎందుకు చెప్తున్నారు అంటే ఆయన్ని మగతనాన్ని, ఆయన మగవాడని మీరు చెప్తున్నారా? లేకపోతే నాలుగు పెళ్లిళ్ళు చేసుకోవడం గొప్ప విషయాల్లో మీరు ప్రదర్శిస్తున్నారా? లేకపోతే ఆయన చేసుకున్నారని బాధ, మీరు చేసుకోలేరని బాధ? మీకు కూడా ఏమన్నట్టు చేసుకోండి, నా మీద పడేయడం ఎందుకు ఏడుస్తావు అంటూ గతంలో కూడా ఆయన ఎన్నో ప్రెస్ మీట్లో చెప్పాల్సి వచ్చింది. ఈ రోజు మీరు ఒక్క భార్యతో సర్దుకుపోలేకపోతే మీరు చేసుకోండి.
అంతేగాని మూడు భార్యలు ఉన్నారు అనే వ్యక్తిని ఈ రోజు నాలుగో భార్యను తెర మీదకు తెచ్చారు. మరి నాలుగు పెళ్లిళ్ళు చేసుకున్నారన్నాడు, నాలుగు సంవత్సరాలకు పెళ్లిళ్ళు అన్నారు. ఆయన పద్దెనిమిది ఏళ్ళకు వయసుకు వచ్చి ఇప్పుడు ఎంతమంది పెళ్ళాలు ఉండి ఉండేవాళ్ళండి? అదే రకంగా ఈ రోజు నాలుగు నలుగురు భార్యలు అన్నప్పుడు నాలుగో వదిన ఏది అని జన సైనికులు కాపోళ్ళు అడుగుతున్నారు. చెప్పండి సమాధానం లేదు. పోనీ మీరేం చేస్తారండి? బాత్రూంలో గొడ్డలి పోట్లు వేస్తారా? లేకపోతే ప్రశాంత్ కిషోర్ గారి స్టోరీని ఇంప్లిమెంట్ చేస్తూ కోడికత్తితో పడిపించుకుంటారా? అంటే ఓదార్పు యాత్ర, సానుభూతి యాత్రతో మీరు ఓట్ బ్యాంకింగ్ నింపుకుంటారా? మీలాగా ఆయనకి లేదేమో. ప్రచార రథం ద్వారా ప్రజల్ని ఆసక్తికరమైన విషయాలు చెప్పుకుంటూ ఆయన జనాల్లోకి వెళ్తున్నారేమో. ఒక కాపు నాయకుడు ముందుకొచ్చి పోరాడుతుంటే ముద్రగడను తీసుకొచ్చి గొడవలు పెట్టి ఒక లెటర్లు రాపిచ్చి ఎవరి మీద ఎవరిని అస్త్రాలు సంధిస్తున్నారండి? ఎవరికి ఎవరిని శత్రువుని చేయాలని చూస్తున్నారు? అందరూ కలిసి పనిచేస్తున్నారు, అందరూ కలిసి పనిచేస్తున్నారు. కాపు నాయకుడిగా జన సైనికుడిగా అందరూ కలిసి నిలబడుతున్నారు. ఈ రోజు లీగల్ టర్మ్ నలుగురు పెళ్లిళ్ళు, నాలుగు పెళ్ళాలు అని మీరు మాట్లాడుతున్నప్పుడు పెళ్ళాల గురించి మీరు విమర్శిస్తున్నారు, భార్యల గురించి విమర్శిస్తున్నారు, భార్యలంటే ఆడవాళ్ళ గురించి మీరు విమర్శిస్తున్నారు. దిశ యాప్ ద్వారా ఏ ఆడపిల్లకి అన్యాయం జరగకూడదు, ఏ ఆడపిల్లని విమర్శించకూడదు, ఏ ఆడపిల్లని ఇబ్బంది పెట్టకూడదు అన్న మీరు ఈ రోజు నాలుగు పెళ్ళాలు అని చెప్పి, నలుగురు పెళ్ళాలు అని చెప్పి మీరు ఆడవాళ్ళని వ్యక్తిగతంగా బయటికి వీధిలోకి లాగుతున్నారు. ఈ రోజు మీరు మాట్లాడాలి, ఎవరా నాలుగో పెళ్ళం, ఎవరికి లెక్క చెప్తారు? అడిగితే పవన్ కళ్యాణ్ గారు తీసుకురారా నా నాలుగో పెళ్ళానంటే ఏం చెప్పాలి మీరు సమాధానం? మీకు తెలుసా? అంటే ఫ్లోలో మీరు మాట్లాడేస్తారా? ఎవరు మీకు ఈ స్క్రిప్ట్ రాసిచ్చింది? పబ్లిక్ మీటింగ్ లో పిల్లలకు సంబంధించిన అమ్మఒడి పథకాల్లో ఇటువంటి వ్యక్తిగత విషయాలు ఎవరు విమర్శించమన్నారు? అదే రకంగా పోని పవన్ కళ్యాణ్ పోటుగాడని మీరు చెప్తున్నారు, ఏది వయసులో ఉన్నప్పుడు పెళ్లిళ్ళు చేసుకున్నాడు. మీ బాబాయ్ గారండి, మీ చిన్నాన్న గారండి, అరవై ఏళ్ళకు పెళ్లిళ్ళు చేసుకుని ఒక బిడ్డను కన్నాడు. మరి ఆయనకంటే జెంటిల్మెన్, ఆయనకంటే బ్యాచులర్, ఆయనకంటే హీరో, ఆయనకంటే మొగాడు ఎవడన్నా ఉన్నాడా? మరి ఆయన గురించి ఎందుకు చెప్పలేకపోయారు? రాజారెడ్డి గారు ఇద్దరు పెళ్లిళ్ళు, ఆయన ఎందుకు గురించి మాట్లాడలేకపోయారు? షర్మిలమ్మ రెండు పెళ్లిళ్ళు, ఆవిడ గురించి ఎందుకు మాట్లాడలేకపోయారు? ఒక పబ్లిక్ మీటింగ్ లో పిల్లలకు సంబంధించి అమ్మఒడిలో మీరు పవన్ కళ్యాణ్ గారిని హైలైట్ చేస్తారా? లేని పెళ్లిని తీసుకొస్తారా? నాలుగు సంవత్సరాలకు ఒక పెళ్లిళ్ళు చేసుకుంటాడా? అంటే ఉన్న విషయాలు మాట్లాడాలండి, లేని విషయాలు తెర మీదకు తేకూడదు. గతంలో మీరు మూడు పెళ్లిళ్ళు అన్నారు, మేము ఒప్పుకున్నాం. అయ్యా మా పరిస్థితి మా కర్మ బాగోక మేము చేసుకున్నాం, మీకు కూడా కావాలంటే మీరు కూడా చేసుకోండి అని చెప్పారు. అది వదిలేసి ఈ రోజు మీరు నాలుగు పెళ్లిళ్ళు అంటారు, నాలుగు సంవత్సరాలకు పెళ్లి అంటారు. ఇవన్నీ వదిలేసి ముఖ్యంగా వ్యక్తిగత విషయాల్లోకి వెళ్తారు. అది పబ్లిక్ మీటింగ్ లో. ఈ రోజు ఒక ఆయన మొగోడిగా చూపించేటప్పుడు ముందు మొగోడు మీ వివేకానంద రెడ్డి గారండి, మీ రాజారెడ్డి గారండి. ఆయన తీసుకురండి తెర మీదకి, గొప్పగా తప్పట్లు కొడతాం. పిల్లలకు తెలియదు కదా ఏం మాట్లాడుతున్నారు, అదే రకంగా తప్పట్లు కొడుతున్నారు. రాజారెడ్డి గారు రెండు పెళ్లిళ్ళు చేసుకున్నారు, ఏ తరంలో? బాంబులు వేసే కళగా నుంచి. మళ్ళీ వివేకానంద రెడ్డి గారు ఆయన చనిపోయినప్పుడు కూడా ఆయనకి రెండో పెళ్లి ఉందని మాకు తెలియదండి. ఆయన చనిపోయిన మూడు సంవత్సరాల తర్వాత అవినాష్ రెడ్డి గారు దోషి అన్నప్పుడు నేను కాదండి బాబు, ఆయన ఇంకో పెళ్లి చేసుకున్నారు, ఆ ముస్లిమ్స్ ఆవిడ ఆస్తి వివాదాలు జరుగుతున్నాయి, ఆవిడ ఏమైనా చంపు ఉండొచ్చు, లేకపోతే ఆవిడ పెళ్లి చేసుకున్నారని కోపంతో సునీతమ్మ గారు ఏమైనా చంపు ఉండొచ్చు అని మూడు సంవత్సరాల తర్వాత వెలుగులోకి వచ్చిన విషయం అండి.
ఇంత పెద్ద మొగాడిని వెలుగులోకి తీసుకురాకుండా ఎక్కడో ఉండే పవన్ కళ్యాణ్ గారిని మూడు పెళ్లిళ్ళు అన్న విషయాన్ని నాలుగు పెళ్లిళ్ళు అంటూ, నాలుగు సంవత్సరాలకు పెళ్లిళ్ళు అంటూ మీరు వ్యక్తిగత విమర్శలు చేయడం పూర్తిగా ఖండించదగిందండి. ఇది కాపు నాయకులు కానీ, కాపు సోదరులు కానీ, జన సైనికులు కానీ పూర్తిగా ఖండిస్తున్నారు. మీరు జన సైనికులు క్రూరత్వం అంటారు. మీరు ఇలాంటి మాటలు మాట్లాడితే ఊరుకుంటారండి వాళ్ళు? వాళ్ళకి పదవులు లేకపోవచ్చు, వాళ్ళకి డబ్బులు లేకపోవచ్చు, వాళ్ళకి పెత్తనం లేకపోవచ్చు. వాళ్ళు ఒక కాకి చనిపోతే వంద కాకులు ఎలా వచ్చి అరుస్తాయో, అలాగే ఒక కాపోడికి అన్యాయం జరిగినా ఒక కాపోడు మాట పడినా అందరు కాపులలో ముందుకొచ్చి గొడవలు పెట్టుకుంటారు. అదే జన సైనికుల లక్షణాలు. సో ఖచ్చితంగా ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ ఖండిస్తున్నారండి. ఇటువంటి వ్యక్తిగత విమర్శలు పబ్లిక్ మీటింగ్ లో పిల్లల ముందు అసలు ముఖ్యంగా మాట్లాడకూడదనే విషయం కనీస విజ్ఞత, కనీస విజ్ఞత ఒక సీఎం స్థాయి అండి. మీరు పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడినా పట్టించుకోకండి. ఆయన ఒక ఎమ్మెల్యే కాదు, ఒక ఎంపీటీసీ కాదు, ఒక జెడ్పీటీసీ కాదు, ఒక సాధారణ పబ్లిక్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. అమరావతి రైతులు కదిలిస్తే మీ గురించి అన్ని బూతులు తిడతారు తెలుసా? అలాగే ఆయన కూడా మాట్లాడాడేమో. పోనీ చెప్పు చూపించారు మీరు అన్నారు, చెప్పు ఎప్పుడు చూపించారండి? ఏ పరిస్థితిలో చూపించాల్సి వచ్చిందండి? వైజాగ్ ఘటన మీరు ముఖ్యంగా గమనించండి. తన తల్లిని తిట్టారు అంజనాదేవి గారు. ఏ రోజు పబ్లిక్ మీటింగ్కి పబ్లిసిటీకి రానటువంటి తన తల్లిని తిట్టారు. అదే రకంగా పాలు తాగే పసిబిడ్డలను తిట్టారు. వీళ్ళందరినీ తిట్టినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు ఒక్క మాట కూడా మాట్లాడలేదండి. ఆ కుటుంబ సభ్యులు అందరూ కూర్చొని ఎందుకురా నీ వల్ల అందరు కుటుంబం మాట్లాడాల్సి వస్తుంది, ఆ ఎందుకు ఇలా అని కుటుంబం గురించి డిస్కషన్ జరిగిందే కానీ ఒక్కరోజు కూడా చెప్పు చూపించలే. మరి వైజాగ్లో ఎందుకు రియాక్ట్ అయ్యారండి? నువ్వు వైజాగ్లో అడుగు పెట్టడానికి వీల్లేదంటూ ఆయన వెనకాల నుంచున్నటువంటి జన సైనికులైనటువంటి ఆడవాళ్ళని మగవాళ్ళని అత్యంత కిరాతకంగా three not seven attempt to murder section పెట్టి జైల్లో వేయించడం వల్ల జైల్లో వేయించడం వల్ల నా వెనకాల వచ్చేవాళ్ళని ఇబ్బంది పెడతావారా అని చెప్పు చూపించాడు. తన కుటుంబ సభ్యులు తిప్పినట్టు కూడా చెప్పు చూపించలేదండి. శ్రీరెడ్డి గారు మాట్లాడారు, తర్వాత అతను ఎవరో బోరుగడ్డ అనిల్ మాట్లాడాడు. ఆ నీ తల్లితో నువ్వు అలా ఉంటావా, నీ బిడ్డతో ఇలా ఉంటావా, నీ బిడ్డల్ని నా దగ్గర పంపించు, నీ పెళ్ళాలని నా దగ్గర పంపించని ఎంత వ్యక్తిగత నీచ విమర్శలు ఒక ఆడవాళ్ళకి జరిగినవి చూస్తే ఈ రోజు దిశ యాప్, దిశ యాక్ట్ ఎక్కడికి వెళ్ళిపోయిందండి? ఇదంతా ఆంధ్రాలోనే జరుగుతుందా అనిపిస్తుంది. మరి అప్పుడు కూడా గౌరవ జనసేన నాయకుడు ఎప్పుడు చెప్పు చూపించలేదండి. నా కుటుంబం భరిస్తుంది ఎన్ని మాటలైనా, కానీ నా వెనకాల ఉండే జన సైనికుల్ని నిర్బంధించారు అన్న ఉద్దేశంతో చెప్పు చూపించారు. సరే ఆయన చెప్పు చూస్తే మీ వాడని తక్కువ తిన్నాడు, మీ వాడు రెండు చెప్పులు చూపించాడు పేరు నాని, చెప్పులు పోయినాయి అని. సో ఇదంతా ఒక ఎత్తు. మీరెందుకు విమర్శిస్తున్నారు? మీరు ఒక రాజ్యాంగబద్ధమైన సీఎం రేసులో సీఎం హోదాలో ఉన్నవాళ్ళు, మీరు మాట్లాడచ్చా? ఎమ్మెల్యే ఎంపీటీసీ కానివాడు ఏమైనా మాట్లాడతాడు, రాజకీయాలు తెలియనివాడు ఏమైనా మాట్లాడతాడు, తీసేయండి. మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? సో ఇది పూర్తిగా ఖండిస్తున్నామండి. రాజ్యాంగబద్ధ పోస్టులో ఉన్న మీరు, పబ్లిక్ మీటింగ్లో ఉన్న మీరు, అమ్మఒడి పథకంలో ఇస్తున్నటువంటి బటన్ నొక్కుతున్న టైంలో పసి మంది ఆ పసిపిల్లల ముందు మీరు మాట్లాడవలసిన మాటలు కాదు. మీకు స్క్రిప్ట్ రాసిచ్చిన వాడిని చెప్పుతో కొట్టండి. పిల్లల ముందు ఇవిరా చెప్పేది? పిల్లలకి ఇన్ని కోట్లు ఖర్చు అవుతుందని మీరు చెప్తున్నారు పిల్లల ముందు. ఏ తండ్రి అయినా బిడ్డకు పెట్టిన ఖర్చు గురించి లెక్క చెప్పండి. మీరు లెక్క కావాలంటే లెక్కలు చెప్పేవాళ్ళ దగ్గర చెప్పండి. ఇన్ని కోట్లు మీకు ఖర్చు పెట్టాం, మీకు ఇన్ని కోట్లు చేసామని చెప్పకూడదు. అదే రకంగా పిల్లల ముందు పెళ్లిళ్ళ ప్రస్తావన చేయకూడదు. పెళ్లిళ్ళు అంటే ఆడవాళ్ళని విమర్శిస్తున్నారు, భార్యలను విమర్శిస్తున్నారు, ఈ రోజు పిల్లల్లో ఉండే ఆడవాళ్ళని కూడా విమర్శిస్తున్నట్టే. సో ఖచ్చితంగా దీన్ని పూర్తిగా ఖండిస్తున్నారండి కాపు నాయకులు కానీ, జన సైనికులు కానీ, పూర్తిగా రాష్ట్ర ప్రజలు కానీ.
Please subscribe our channel.